పాలు
దగ్గర పెట్టు. అంత
ఇదిగో ఇదిగో ఇదిగో. జుర్రేస్తుంది ఇప్పుడు. తాగండి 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 తాగండి. తాగు. ఎందుకమ్మా భయపడుతున్నావు? తాగుతాను.
అది తెలియదు.
ఓ అయ్యో, పెట్టు పెట్టు పెట్టు. ఇంకా ఉన్నాయా? ఇంకో కప్పులో వెయ్యు.
పెట్టు మూత.
ఇంకో కప్పు ఉందన్నవేది అవే లేకపోతే అవి తాగేసాక వేరే పిల్లల్ని పెడదాం, ఓకేనా?
ఫస్ట్ పెద్ద కప్పు వేసి ఆగు.
ఇంకో కప్పు అబ్బా ఉందన్నావు కదా, తాగేస్తే మరి.
అవతల ఉంది, తెస్తాను.
చూడండి ఎంత క్యూట్ గా తాగుతున్నాయో అసలు. పాపం వాళ్ళ అమ్మ దగ్గర పాలు లేవనుకుంటా అసలు. కొన్ని పిల్లలు బాగానే ఉన్నాయి, కొన్ని వీక్ గా ఉన్నాయి. చూడండి ఆవురు ఆవురమంటే ఎలా తాగేస్తున్నాయో అసలు.
నేను మిల్క్ ప్యాకెట్ తెస్తాను బయట.
మా ఇంటి బ్యాక్ సైడ్ కుక్క పిల్లలు పెట్టింది, 7 పిల్లలు పెట్టింది. 7 పిల్లలకి పాపం దానికి అసలు దానికే ఫుడ్ ఉండదు, ఇంకా పిల్లలకి ఏం పెడుతుంది చెప్పండి. పాలు మిల్క్ ఉన్నాయి కావాలంటే,
ప్యాకెట్
ప్యాకెట్ మిల్క్. సరేలే పాపం వెయిట్ చేయవు కదా అంతసేపు. బుజ్జి కన్నా కడుపు నిండిపోయిందా?
దాని పక్కది ఇప్పుడు పక్కది పక్కది.
అది మూతలు నాకుంటుంది.
ఏది తాగలేదు దాన్ని పెట్టు ఇప్పుడు.
ఈ 4 తెచ్చావా? అవి తాగుతున్నాయి.
ఇంకా మూడు అవి దాక్కున్నాయి.
తాగేయండి తాగేయండి. ఫుల్ అయిపోయిందా ఏంటి? కప్పు నాక్కుంటున్నాయి పాలు తాగడం ఆపేసి.
ఆమ్లెట్ ఇద్దాం.
వద్దు వద్దు, ఇంకా ఒకేసారి వద్దు, మళ్ళీ స్టమక్ అప్సెట్ అవుతుంది.
సర్లే అలా అమ్మ చెప్తాను. అన్నం ఉందా?
వాళ్ళ అమ్మకి ఆమ్లెట్ పెట్టు, వీటికి పాలు పెడితే సరిపోతుంది. చాలా వేస్తుంది, వణికిపోతున్నాయి, భయపడుతున్నాయి అబ్బా అవి.
కొత్త ప్లేస్ కదా.
పాపం వాటికి ఫుడ్, వాళ్ళ అమ్మకి ఫుడ్డే ఉండట్లేదు. తాగు తాగు తాగు. ఏ భయపడుతుంది అబ్బా, వణుకుతుంది, నాకు భయం వేస్తుంది.
అబ్బా
ఇదిగోండి ఇదిగోండి, రండి రండి అమ్మ రండి.
అందులో పెట్టు మామూలు, అందులో పెట్టు వేడిగా.
కడుపు నిండిపోయింది. సరే ఇంకా బజ్జి ఉంటారా? 1 2. మీ మమ్మీ వస్తుంది, అంతవరకు ఇక్కడ బజ్జి ఉంచకు. అలా దానికి వచ్చేవా?
గుడ్డ కావాలి,
ఇప్పుడు ఈ పాలు ఇందులో పెడతాను, ఒకవేళ తాగితే తాగుతాయి, సరేనా? తాగేసేయండి తాగేసేయండి, ఎవరికైనా కావాలంటే.
గుడ్డ.
చాలా వేస్తుంది వీటికి పాపం. ఇలా కప్పితే ఉంటాయా? ఉండవు. తర్వాత తీసి నువ్వు ఒకసారి జంప్ చేసేస్తే వీటిని అటు పెట్టేద్దాం అబ్బా, ఇంకా అవి ఏడుస్తాయి అబ్బా. వాళ్ళ అమ్మ వస్తేప్పటికి చూడు వణుకుతుంది భయపడి.
ఎండ ఏది? ఎండలో పెడదాం.
వద్దు, ముందు గోడ దిక్కు నువ్వు.
పెట్టేస్తానులే అబ్బా.
ఇవి తాగేసాయి కదా, ఎందుకు?
బయట ఒక షార్ట్ తీసి పెట్టింది, ఎండలో పెట్టి. ఎండలో కొంచెం ఎండ
ఏం అవసరం లేదు. బంగారాలు వాళ్ళ అమ్మ కోసం చూస్తున్నాయి అబ్బా.
దా, నేను బయట అవతలకి వెళ్తాను.